Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవును తాత, అమ్మతో కలిసి ఆడుకుంటున్నాను అని నవ్వుతూ రేవంత్ మెడ చుట్టూ రెండు చేతులు వేసి అన్నాడు యశ్వంత్. ఏంటమ్మా ఇంత సడన్గా వచ్చారు అని అడిగింది యష్మి. ఒకవేళ నైట్ తనకు జరిగింది తెలిసి వచ్చారు ఏమో అనే భయంతో, వాళ్లకు తెలిస్తే మరింత భయపడిపోతారు, తెలియకూడదు అని మనసులోనే అనుకుంటూ. అదేమి చెప్పమంటావు, మీ అమ్మ నేను ఇంటికి వచ్చిన తర్వాత నీకు నాకు ఏదో జరిగిపోయింది అని తెగ భయపడిపోతూ ఉంది. అందుకే నీకేమీ జరగలేదు, నువ్వు బాగానే ఉన్నావు అని నిన్ను చూపించటానికే మీ అమ్మని ఇక్కడకు తీసుకొని వచ్చాను అని అన్నాడు రేవంత్. నా గురించి ఎందుకమ్మా అంతగా భయపడుతూ ఆలోచిస్తున్నావు, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని యష్మి అంటే, ఏమోనే నాకు నైట్ కలొచ్చింది, అప్పటినుంచి నా మనసంతా భయంగానే ఉంది. ఆ టైంలో మీకు ఫోన్ చేస్తే మీరు భయపడతారు ఏమో అని ఫోన్ చేయలేదు. ఉదయం నీకు ఫోన్ చేస్తే నీ ఫోన్ కలవలేదు. మీ అత్తయ్య నువ్వు నిద్రపోతున్నావు అని చెప్పారు. నేను ఒక్కదాన్ని రాలేక మీ నాన్న వచ్చేంత వరకు ఆగి మీ నాన్న ఇంటికి వచ్చిన తర్వాత మీ నాన్నను తీసుకుని ఇదిగో ఇప్పుడు నీ దగ్గరకు వస్తున్నాను అని అన్నది రేవతి. అమ్మో, అమ్మతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకు ముందు కూడా నాకు డెలివరీ టైంలో జరిగిన విషయం అమ్మకు ఇలానే కల వచ్చింది అని చెప్పింది. రెండు మూడు సార్లు నాకు ఏది జరిగినా కూడా అమ్మకి భయంగా కల వస్తూనే ఉంది. ఇక నుండి జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ, అమ్మా నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, సరే సరే పదండి లోపలికి వెళ్దాం అని రేవంత్ రేవతి ఇద్దరిని యష్మి లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. ఏమోనే, నువ్వెన్ని చెప్పినా నా భయమైతే నాకు ఉంటుంది కదా, నిన్ను చూసిన తర్వాత ఇప్పుడు నాకు మనసు ప్రశాంతంగా ఉంది అంటూ ఇంటి లోపలికి వచ్చారు. బాగున్నారా అన్నయ్య, ఇప్పుడేనా రావటం అని దాక్షాయిని అడగటంతో, బాగున్నాం దాక్షాయిని, ఇప్పుడే వస్తున్నాం అని నవ్వుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నారు రేవంత్. తాత మీద ఎక్కి కూర్చున్న యశ్వంత్ కిందకు దిగకపోవటంతో, ఏంట్రా తాత మీద కూర్చునే ఉన్నావు, అసలు కిందకు దిగటమే లేదు అని నవ్వుతూ అడిగింది దాక్షాయిని. తాత డాక్టర్ అని చెప్పి బాగోలేకపోతే రేవంత్ ఎలా అయితే శతస్కోప్తో అందరినీ చెక్ చేస్తూ ఉంటాడో అలానే యశ్వంత్ ఇప్పుడు యాక్షన్ చేసి మరీ దాక్షాయినికి చూపించి నేను తాత దగ్గరే ఉంటాను అని అన్నాడు. అమ్మో, నీకు డాక్టర్ ఏం చేస్తారో కూడా బాగా తెలిసే, పెద్దయ్యాక నువ్వు కూడా మీ తాతయ్యలాగా డాక్టర్ అవుతావా అని దాక్షాయిని కళ్ళు రెండు పెద్దవి చేసుకొని అడిగితే ఆ మాటలకు సమాధానం ఏం చెప్పాలో తెలియని యశ్వంత్ అడ్డదిడ్డంగా తల ఊపాడు.
సరే వదిన, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను మీకోసం కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పి కిచెన్ లోపలికి వెళ్ళిపోయింది దాక్షాయిని. యష్మి తన తల్లిదండ్రులు ఇద్దరి మధ్యలో కూర్చొని నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. అలా దాక్షాయిని వాళ్ళ కోసం కాఫీ తీసుకొని రావటం, వాళ్ళు ఆ కాఫీ తీసుకొని తాగటం అంతా అయిపోయింది. అలా అందరూ కూడా పిచ్చాపాటిగా ఏదో నార్మల్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతకుముందు యష్మి కనిపించటం లేదు అని న్యూస్లో వచ్చింది కూడా మర్చిపోయి ఇప్పుడు యష్మి వాళ్ళ కళ్ళ ముందు కనిపించటంతో రేవతి నార్మల్గా ఉంది. ఇల్లంతా గమనిస్తూ ఉన్న రేవంత్ దాక్షాయినితో, బావగారు ఎక్కడా కనిపించటం లేదు, ఇంట్లో లేరా, బయటే ఉన్నారా అని అడిగాడు. అది అన్నయ్య ఆది అని చేతులు నలిపేసుకుంటూ ఉంది. కానీ దాక్షాయిని ఏం సమాధానం చెప్పలేదు. తనకు అసలు ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియటం లేదు. జరిగింది ఇది అని చెప్పలేదు. అబద్ధం ఏం చెప్పాలో ఆ సమయంలో తన బ్రెయిన్కి ఏమీ తట్టడం లేదు. అందుకే అలా నసుగుతూ ఉంది. ఏంటి వదిన, అన్నయ్య గురించి అడుగుతుంటే అలా చెప్పడానికి కష్టపడిపోతున్నావు, ఏమైంది అని రేవతి అడిగింది. అసలు ఏం జరిగిందో వీళ్లకు తెలియకపోవటంతో, వాళ్ళు ఎందుకు అలా ఇబ్బంది పడుతుందో తెలియక. అమ్మా, అత్తయ్య ఏమీ ఇబ్బంది పడటం లేదు, మామయ్య అని యష్మి నోరు తెరుస్తున్నప్పుడే ఇంటి లోపలికి వచ్చిన రుద్ర వాళ్ళ మాటలు విని, మామయ్య నాన్నకి పెరాలసిస్ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశాం. ఆ విషయాన్ని మీకు ఎలా చెప్పాలో అమ్మకి అర్థం కాక ఇబ్బంది పడుతుంది. ఎంతైనా తనకు తాళి కట్టిన భర్త కదా, హాస్పిటల్లో ఉన్నాడు కదా అని అన్నాడు. ఏంటి బావగారికి పెరాలసిస్ వచ్చిందా అని కూర్చున్న రేవంత్ పైకి లేచి ఆశ్చర్యంగా అడిగాడు. ఇప్పటి వరకు ఆ న్యూస్ బయటకు రాకపోవటంతో. నార్మల్గా సీఎంకి ఏదైనా జరిగితే ఖచ్చితంగా క్షణాల్లోనే బయటకు వస్తుంది. అవును మామయ్య, ఉదయమే ఇది జరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేశాం, ట్రీట్మెంట్ జరుగుతుంది అని అన్నాడు రుద్ర. ఈ రుద్ర ఏంటి ఇలా చెప్తున్నాడు అని దాక్షాయిని యష్మి ఇద్దరూ కూడా రుద్ర వైపు చూశారు. కానీ రుద్ర చెప్పింది అబద్ధం అని మాత్రం వాళ్ళు నోరు తెరిచి రేవంత్ రేవతి ఇద్దరికీ చెప్పలేదు. అవునా, బావగారిని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు? అయినా హాస్పిటల్లో జాయిన్ అయితే టీవీలో ఎటువంటి న్యూస్ కూడా చెప్పటం లేదేంటి? నార్మల్గా సీఎంకి ఏదైనా జరిగితే బయట అందరికీ తెలిసిపోతుంది కదా అని అయోమయంగా అడిగాడు రేవంత్. అంటే మామయ్య, ఈ న్యూస్ మేము ఇంకా బయటకు చెప్పలేదు. చెప్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రమంతా కూడా గందరగోళం అయిపోతుంది కదా. ఎంతైనా నాన్న సీఎం కదా, సీఎంకి హెల్త్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా కష్టమే అవుతుంది కదా. అదే కాక కొన్ని నెలల క్రితమే కదా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది.
అప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేశాం. అది మర్చిపోకముందే ఇప్పుడు మరలా నాన్నకు పెరాలసిస్ అంటే జనాలు దానిని తీసుకోవటానికి కూడా కష్టపడతారు. వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో ఏంటో అని భయంతోనే ఇప్పటి వరకు న్యూస్ బయటకు చెప్పలేదు అని అన్నాడు రుద్ర. అవునా, నువ్వు చెప్పింది కూడా నిజమేలే రుద్ర అని రేవంత్ అన్నాడు. ఏంటో మీ ఇంటి మీద ఎవరి కన్ను పడిందో ఏంటో, వరసగా ఇలా జరుగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా మీ ఇంటికి ఎవరిదో బాగా గట్టిగానే దిష్టి తగిలినట్లుగా ఉంది. వరసగా అందరికీ ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. నేను చెప్తున్నాను అని అనుకోకుండా ఒకసారి మీరందరూ కలిసి దిష్టి తీయించుకోండి వదిన అని రేవతి దాక్షాయిని దగ్గరకు వచ్చి చెప్పి, అలానే శ్రీశైలం లేదంటే కాశీ ఇలా ఏదో ఒక ప్లేస్కి ఆ దేవుణ్ణి దగ్గరకు వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకొని రండి, అప్పుడైనా మీకు మంచి జరుగుతుందేమో అని దాక్షాయిని చేతిని పట్టుకొని చెప్పింది రేవతి. నార్మల్గా అయితే రుద్ర ఇలాంటివి అన్నీ పెద్దగా పట్టించుకోడు. కానీ ఇప్పుడు రేవతి చెప్పింది తనకు కరెక్ట్గానే అనిపించింది. అంటే తన ఫ్యామిలీకి దిష్టి తగిలింది అని కాదు, కానీ వాళ్ళు ఇప్పుడు శ్రీశైలం, కాశీ, తిరుపతి ఇలా ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడా ఆ తర్వాత తను వాళ్ళు పుణ్యక్షేత్రానికి వెళ్ళింది కూడా రాజకీయంగా మార్చుకోవచ్చు అని అనుకొని, నువ్వు చెప్పింది కరెక్టే అత్తయ్య, మేము గుడికి వెళ్ళి కూడా చాలా రోజులు అవుతుంది, అంతా బిజీ బిజీ లైఫ్ గడిపేస్తున్నాం. నువ్వు చెప్పినట్లుగానే ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి వస్తాం. అమ్మ, దాని గురించి నువ్వే ప్లాన్ చేయి, మనమందరం కలిసి వెళ్దాం. అలానే మామయ్య మీరు కూడా మాతో పాటు వస్తారు కదా అని అడిగాడు రుద్ర. ఖచ్చితంగా వస్తాను అని నేను చెప్పలేను రుద్ర, కానీ రావటానికి మాత్రం ట్రై ట్రై చేస్తాను. మీ సంతోషమే కదా మాకు కావాలి అని రేవంత్ అనటంతో, సరే మామయ్య, అమ్మ ఎప్పుడు వెళ్ళేది అనేది మీకు ఫోన్ చేసి చెప్తుంది, అప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పి, యష్మి నీతో పని ఉంది రూమ్లోనికి రా అని చెప్పి రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు రుద్ర. సరే నాన్న, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి రుద్ర వెనకే తన రూమ్లోనికి వెళ్ళిపోయింది యష్మి. అన్నయ్యకు ఇలా జరిగింది అని మాకు అస్సలు తెలియనే లేదు వదినా. ఇవన్నీ వింటూ నువ్వు ఎలా భరిస్తున్నావో ఏంటో. నిజంగా ఇలాంటి సమయంలోనే చాలా ధైర్యంగా ఉండాలి. అదీ కాక అన్నయ్య సీఎం అవ్వటంతో ఇలాంటివి కూడా ఎక్కువగానే జరుగుతూ ఉన్నాయి అని అన్నది. ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు, ఇప్పుడు బావగారికి ఎలా ఉంది అని అడిగాడు రేవంత్. అది అన్నయ్య ఆయన్ని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు అనేది ఇంకా నాకు తెలియదు. రుద్ర జాయిన్ చేసి అవన్నీ చూసుకుంటున్నాడు. నాకు ఏ హాస్పిటల్ అనేది కూడా చెప్పలేదు. నేను ఆయన దగ్గరకు వచ్చి హాస్పిటల్లోనే ఉంటాను అని చెప్పినా కూడా వద్దమ్మా, నువ్వు అక్కడ ఉంటే ఖచ్చితంగా నాన్నని చూసి బాధపడుతూ ఫుడ్ కూడా తినకుండా ఏడుస్తూ ఉంటావు, కాబట్టి నువ్వు ఇంటిలోనే ఉండు, నాన్నకి ఖచ్చితంగా త్వరలోనే నయం అయిపోతుంది, నువ్వు నాన్న గురించి ఏమీ ఆలోచించొద్దు అని చెప్పి ఆయన తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయాడు అని ఏదో తన నోటికి వచ్చింది అప్పుడు తప్పించుకోవటానికి అలా చెప్పింది దాక్షయాణి. అవునా, సరే, రుద్ర వచ్చిన తర్వాత రాజేంద్ర గారు ఏ హాస్పిటల్లో ఉన్నారు కనుక్కొని నేను వెళ్ళి ఒకసారి చూసి వస్తాను అని అన్నాడు రేవంత్. ఏంటి రుద్ర పిలిచావు అని రూమ్ లోపలికి వచ్చిన వెంటనే రుద్రని అడిగింది యష్మి. నీతో పని పడింది, చాలా పెద్ద పనే పడింది, అందుకే పిలిచాను అని ఆమె చేతిలో ఆయిల్ పెట్టి బాడీ అంతా మసాజ్ చేయవే, అలానే హెడ్ మసాజ్ మాత్రం కంపల్సరీగా చెయ్యవే అని అన్నాడు రుద్ర. ఏంటి అని ఒక్కసారిగా కప్పలా నోరు తెరిచింది యష్మి. అబ్బా ఏంటి అంటావేంటే బాబు, పిచ్చి ముఖందానా, నాకు బాడీ అంతా కూడా తిక్క తిక్కగా ఉంది, ఫస్ట్ మసాజ్ చేయి, బయటకు వెళ్తే బాగుంటుంది, కానీ నువ్వు ఎలా చేస్తావో చూద్దామని ఆగాను, నువ్వు నేను చెయ్యను అని చెప్తావా? చెప్పేశాయి, నేను బయటికే వెళ్ళి చేయించుకుంటాను, చెప్పు ఏం చేయమంటావు నన్ను అని కన్ను కొడుతూ అన్నాడు రుద్ర. బయటకే వెళ్ళాల్సింది, అప్పుడు నేను నీ కాళ్ళు విరక్కొట్టి మరి ఇంట్లో కూర్చోబెట్టేదానిని అని పళ్ళు నూరుతూ అంటూనే, రేయ్ నీకు ఈ మధ్య మాటలు ఎక్కువ అవుతున్నాయి అని వేలు చూపిస్తూ అన్నది యష్మి. ఏంటే మొగుడంటే రెస్పెక్ట్ కూడా లేదు, రేయ్ అంటూ పిలుస్తున్నా, బయటకు వెళ్ళకుండా నీ దగ్గరకు వస్తే ఆ మాత్రం కూడా మా నాకు మర్యాద ఇవ్వకుండా పాపం మొగుడు అలసిపోయి వచ్చాడు అని మసాజ్ చేసి నన్ను రిలాక్స్ చేయాల్సింది పోయి ఇంకా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావేంటి అని ఆమెను పట్టుకుని దగ్గరకు లాక్కొని ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి ఆమె భుజం మీద తన గడ్డాన్ని ఆనిచ్చి ఆమె చెవిని చిన్నగా కొరికేస్తూ అన్నాడు రుద్ర. Rudra, this is too much అని అన్నది యష్మి. ఏంటే టూ మచ్ అని అంటూ అప్పుడు ఆమెను వదిలిపెట్టి, టూ మచ్ లేదు త్రీ మచ్ లేదు, ముందు నేను చెప్పిన పని కానియ్యవే అని తన షర్ట్ తీసి హ్యాంగర్కి తగిలించి ఆమెను సోఫాలో కూర్చోబెట్టి ఆ తర్వాత అతను ఆమె కాళ్ళ దగ్గర కిందే కూర్చొని, కానివ్వు కానివ్వు, నీ పనితనం ఎలా ఉంటుందో చూపించేయ్ అని నవ్వుతూ అల్లరిగా అన్నాడు. రుద్ర ఇప్పటి వరకు ఇలా తనకి హెడ్ మసాజ్ చేయమని ఎప్పుడూ కూడా యష్మిని అడగలేదు, బయటకు వెళ్ళి చేయించుకుంది కూడా లేదు. ఒకవేళ తను చేస్తాను అని అడిగినా నీకెందుకులేవే పని, నాకేమీ అంత ప్రాబ్లం ఏమీ లేదులే అని టేక్ it ఈజీగా తీసుకునేవాడు. కానీ ఇప్పుడు తను ఎంత ప్రెషర్లో ఉండకపోతే అలా అడుగుతాడు అని ఆమె మనసుకు తెలుసు. అయినా సరే అతడితో సరదాగా తిట్టించుకోవాలి, కొట్టించుకోవాలి అన్న కోరికతో యష్మి అలా మాట్లాడింది.
సరే సరే, నా పనితనమేంటో నేను చూపిస్తాను, కానీ నువ్వు మాత్రం నేను చేసే పనికి అరిచి గగ్గోలు పెట్టకూడదు అంటూ చేతిలోనికి ఆయిల్ తీసుకుంటూ అన్నది యష్మి. ఏంటే ఇప్పటి వరకు నా మీద నువ్వు కక్ష తీర్చుకోవాలి అనుకున్నా నీకు ఛాన్స్ రాలేదు అని ఇప్పుడు నేనే నా జుట్టు నీ చేతుల్లో పెడుతున్నాను అని కక్ష తీర్చుకోవాలి, నా జుట్టంతా పీకేయాలి అని ఫిక్స్ అయిపోయావా ఏంటి అని డ్రమాటిక్గా అన్నాడు రుద్ర. అబ్బబ్బబ్బా, ఏమన్నా మాట్లాడతాడు నా మొగుడు, అన్ని నిజాలు భలే తెలుసుకుంటాడు అని నాటకీయంగా అని అతడి తలకి చిన్నగా మసాజ్ చేయటం స్టార్ట్ చేసింది. ఏం మాట్లాడినా ఎన్ని మాట్లాడినా కూడా ఈ పెళ్ళాంతోనే లే అని పూర్తిగా తన తలను ఆమెకు అప్పగించేసి అన్నాడు. యష్మి చిన్నగా నవ్వుతూ, ఏమైంది రుద్ర, బయట ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది. ప్రాబ్లమా అంటే ఆ ప్రాబ్లమ్స్ లేకుండా ఎప్పుడూ ఉంటాయి అని నువ్వు నన్ను అడగాలే. కొత్తగా ఇప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదులే, ఉన్న తలనొప్పే ఎక్కువైపోయి తల గడ్డగట్టినట్లుగా అనిపిస్తుంది, చాలా కష్టంగా ఉంది, అందుకే ఇదిగో నీతో ఈ ఫీట్లు చేయిస్తున్నాను అని అన్నాడు. మరి అన్ని ప్రాబ్లమ్స్ ఒకేసారి నెత్తి మీద వేసుకోకపోతే కాస్త రిలాక్స్ అవ్వచ్చు కదా. ఆ నేత్ర ఏం పీకుతున్నాడంట, వాడికి కూడా కొన్ని పనులు అప్పచెప్పొచ్చు కదా, అన్ని పనులు నువ్వే చూసుకోకపోతే వాడు చేయాల్సిన పనులు చేస్తాడు కదా అని కోపంగా అన్నది యష్మి. ఆ మాటకి రుద్ర కూడా చిన్నగా నవ్వుతూ, పాపమే వాడు, ఎప్పుడూ నీ ఆనందమే కోరుకున్నాడు, ఇంతకు ముందు కూడా నా దగ్గరకు వచ్చి ఏం చేద్దాం అని మాట్లాడే వెళ్ళాడు. పాపం సాత్వికనేమో చేయాల్సిన పని అంతా చేసేసింది. ఇప్పుడు రాహుల్ పరిస్థితి ఏంటి, తన ఆఫీస్ వర్క్, ఇంకా సాత్విక కాలేజ్, తన మామయ్య గురించి తన అత్తయ్యకు ఏం చెప్పాలి, ఇలా చాలానే ఉన్నాయి టెన్షన్స్ వాడికి. ఇంకా అసలైన పెద్ద టాస్క్ ఏంటి అంటే ఇక్కడ జరిగింది ఏది కూడా తన తండ్రికి తెలియకుండా మేనేజ్ చేయడం. ఇవన్నీ పాపం వాడు ఒక్కడే బాగానే మేనేజ్ చేస్తున్నాడు, ఎంతైనా వాడు నీ సెక్యూరిటీ కదా అని అన్నాడు రుద్ర. అంతా బాగానే ఉంది, కానీ నాకు ఒక డౌట్. అందరికీ నిజం తెలిసిపోయింది కదా మన ఫ్యామిలీలో, ఇక అంకుల్కి కూడా తెలిసిపోతే సరిపోతుంది కదా. ఈ విషయం అంకుల్కి తెలియనివ్వకుండా ఎన్ని రోజులని ఇలా దాచిపెడతారు? ఎన్ని రోజులు దాచిపెట్టినా ఏదో ఒక రోజు అంకుల్కి ఈ నిజం తెలియాల్సిందే కదా అని అడిగింది యష్మి. నేను కూడా నేత్రాని ఒకసారి ఇదే క్వశ్చన్ అడిగాను. అప్పుడు వాడు అన్నమాట ఏంటో తెలుసా? నీ తండ్రి గురించి నిజం తెలిసి నువ్వు ఎలా ఫీల్ అయ్యావు అని నన్ను అడిగాడు. దానికి నేను సమాధానం చెప్పలేకపోయాను. ఎలా చెప్పగలను? అదేమైనా ఆనందకరమైన విషయమా అందరికీ చెప్పుకొని డప్పు కొట్టుకుంటూ ఆనందపడటానికి? కాదు కదా.
నీకు నీ తండ్రి ఎలాగో నా తండ్రికి రాజేంద్ర అంకుల్ కూడా అలాగే. ఇద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. ఇద్దరి మధ్య ఎటువంటి సీక్రెట్స్ లేవు అని నా తండ్రి అనుకుంటున్నాడు. కానీ చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నాడు, అంతకు మించి చీకటి సామ్రాజ్యాన్నే మెయింటైన్ చేస్తున్నాడు అని రాజేంద్ర గురించి నా తండ్రికి నిజం తెలిస్తే తట్టుకోలేడు. నీ తండ్రి గురించి నేను ఇప్పుడు తప్పుగా మాట్లాడుతున్నాను అని నువ్వు అనుకోవద్దు, ఉన్న నిజమే చెప్తున్నాను కదా. అటువంటి తప్పుడు పనులు చేసే మనిషి గురించి నిజం తెలుసుకుని నా తండ్రి కన్నీరు కార్చడం నాకు ఇష్టం లేదు. అబద్ధాలు చెప్పి ఎన్ని రోజులు అంటే మహా అయితే నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు. ఆ తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి కదా. ఇక రాజేంద్ర పని కూడా అయిపోతుంది, ఇక చనిపోతాడు కదా అని చెప్పాడు. కొన్ని రోజులు నాన్న బాధపడతాడు, ఆ తర్వాత ఎప్పుడో తలుచుకున్నప్పుడే కదా. అందుకే ఇక నేను చెప్పాలి అనుకోవటం లేదు. రాజేంద్రకి చుట్టూ ఎంతోమంది తనను ప్రేమించే మనుషులు ఉన్నా కూడా ఆ మనుషులని వద్దు, నాకు డబ్బు ప్రేమే కావాలి అనుకొని డబ్బు కోసం పదవి కోసం వెంపర్లాడాడు. చివరికి తన చుట్టూ ఉన్న ప్రేమ ఆప్యాయతలే తనకు దూరం అయ్యాయి. తను వెంటపడిన ఆ పదవి కూడా తనకు దూరం అయిపోయింది. తనకు ఏది కావాలి అనుకొని చేశాడో అవన్నీ ఇప్పుడు దూరం అయిపోయాయి. మరి అటువంటి వ్యక్తి గురించి నా తండ్రికి తెలియటం అవసరమా అని అడిగాడు. నాకెందుకో వాడు చెప్పింది కూడా కరెక్ట్ అనిపించింది. ఇటువంటి పొజిషన్లో మహేంద్ర అంకుల్కి నిజం చెప్పి ఆయన్ని కూడా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అనిపించింది. నిజం తెలుస్తుంది, మనందరం బాధపడుతున్నాం, మనం పడుతున్న బాధ సరిపోతుంది కదా, ఇంకా అంకుల్కి ఎందుకు బాధ అని అన్నాడు రుద్ర.